Hello guys,
Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్.
మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఈ రోజు వీడియో అయితే అసలు ఒక రేంజ్ అన్నట్టయితే నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అంత పెద్ద ప్లాన్ అయితే వేసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు టైం ఎంత ఎంత ఉందో చెప్పనా నేను? టైం ఎంత అవుతుందండి? ఇదిగోండి ఇరవై రెండు ఇరవై ఇక్కడ కనిపిస్తుందా? పది ఇరవై నైట్ అయిందనమాట. సో మీరు ఇంకా మళ్ళీ ప్రీ ప్లాన్డ్ అది ఇది అనుకోగలరు, చూపిస్తాను. నైట్ అయితే టెన్ ట్వంటీ అయ్యిందండి. ఏంటంటే ఎప్పుడు పగలే. ఇప్పుడు వీడియో ఏంటి అంటే కనుక మా అక్క వాళ్ళకి ఒక పెద్ద Prank అయితే చేయబోతున్నాం అనమాట. ఇది ఎంతవరకు వెళ్తుంది ఏంటి అన్నది మాకైతే తెలీదు, చూడాలి ఎక్కడ వరకు వెళ్తుంది ఏంటి అని చెప్పేసి. సో ప్లాన్ ఏంటి అంటే మీరు చెప్తారా నేను చెప్పాలా?
చెప్పేసి
చెప్పేసి. సో ఏంటి అంటే మా హస్బెండ్ ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు అండ్ ఫోన్కి కూడా లాక్ పెట్టుకున్నారు, నేను అడిగితే ఇవ్వట్లేదు, గొడవ పడుతున్నారు అనేసి ఈ విధంగా నేను బాధపడుతున్నట్టు మా అక్కకి చెప్పాలి. సో ఏమనుకున్నామంటే ప్లాన్, నేను మధ్యాహ్నమే కాల్ చేస్తాను, మా అక్క అప్పుడు ఫ్రీగా ఉంటుంది అనేసి అనుకున్నాం అనమాట. కానీ మా హస్బెండ్ ఈ ప్లాన్ ఇచ్చారనమాట. ఏంటంటే నువ్వు మధ్యాహ్నం ఫోన్ చేస్తే వాళ్ళు Prank అని తెలిసిపోతుంది ఖచ్చితంగా, అదే నైట్ టైము టెన్షన్ పడుతున్నట్టు చేస్తే అది Prank అని Prank అనేసి అస్సలు నమ్మరు. నువ్వు ట్రై చేసి చూడంటే సరేలే ఇప్పుడు నేను చేస్తాను నైట్ చేద్దాం అనేసి అంటే మా హస్బెండ్ సరేలే నైట్ టైం చేద్దాము వీడియో అనేసి అయితే అన్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసి టెన్ ట్వంటీ వన్ అయ్యింది టైము. సో ఈరోజు సాటర్డే అనమాట, రేపు సండే. సో నాకు తెలిసి వాళ్ళు పడుకోరు, మేబీ చూద్దాం. ఇన్ కేస్ లిఫ్ట్ చేయకపోయినా సరే నేను వీడియో ఆపేసి లిఫ్ట్ చేసిన దాకా నేను చేస్తూనే ఉంటాను. సో ఇప్పుడైతే మా అక్కకు కాల్ చేసేసి నేను చాలా సాడ్గా ఉన్నట్టు ఈ టైంలో కాల్ చేయడానికి కారణం ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే దాంతో షేర్ చేసుకుందాం. మా బావ కూడా ఎలాగో ఉంటారు కాబట్టి మా బావకు కూడా ఇమ్మనేసి నేను చెప్పాలన్నమాట. సో వాళ్ళిద్దరి మధ్య, మా బావ మధ్య అండ్ మా హస్బెండ్ మధ్య ఎలాంటి ఫైర్ నడుస్తుంది అన్నది చూద్దాము. ఫస్ట్ ఈ ప్లాన్ ఇచ్చింది మా హస్బెండే అండి. ఆ తర్వాత మధ్యలో వద్దులే నేనైనా నీ నిన్నే భరించలేకపోతున్నాను, నేను మళ్ళీ నేను వేరే ఇది చేస్తాను అనేసి అన్నారు.
వద్దన్నాను.
కానీ లేదు నువ్వు ఇచ్చిన ప్లాన్ చాలా బాగుంది, ట్రై చేద్దాం అనేసి అన్నాను. ఇప్పుడు చూద్దాము, మా అక్కకైతే కాల్ చేద్దాం. చేసి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక రకంగా అయితే ఉండాలన్నమాట ఈ Prank. రికార్డ్ చేస్తా, రికార్డ్ చేస్తా. మొన్న చేసింది కదా.
నమ్మదే నమ్మదా.
Hello Vicky. Hello,
ఆ, ఏం చేస్తున్నావు?
బాగున్నావు నాన్నా?
ఆ, నువ్వు బాగున్నావా?
బాగున్నాను. ఏం చేస్తున్నా? పడుకోలేదా? పదిన్నర అయ్యింది.
ఉహు.
అమ్మ ఏం చేస్తుంది?
మా అమ్మ తమ్ముడికి బెడ్రూమ్ లో పడుకున్నట్టుంది.
మాట్లాడలేదా ఇప్పుడు అమ్మ?
కాదు.
ఒకసారి ఇవ్వమ్మా అమ్మకి ఫోను.
మమ్మీ, మమ్మీ, పిన్ని ఫోన్ చేసింది.
ఎవరా?
పిన్ని ఫోన్ చేసింది.
హలో.
ఆ అక్క.
ఆ చెప్పు.
మమ్మీ, పిన్ని,
ఒరే పడుకోరా, టైం ఎంత అయింది? పడుకో.
పడుకోలేదాలు
పిన్ని,
ఏ పడుకోరా, టైం ఎంత అయింది?
నానా?
కింద పడుకున్నా, కింద మమ్మీ కింద పడుకుంది.
పడుకుడు పెడతా అన్నాడికి.
అవునా? ఏం చేస్తాండ్రు?
ఏట్లా పడుకున్న టైం పదిన్నర అయింది కదా, పడుకోనంట. పడుకుని పెట్ట.
అవును. సరే పడుకోండి అయితే.
ఏం చేస్తాను రా?
ఏం చెయ్యట్లేదు. సరే నిద్ర వస్తుంది కదా పడుకోండి.
చెప్పు చెప్పు.
ఏట్లేదు, ఏటి అర్థం అవ్వట్లేదు.
హలో.
ఆ తిన్నారా?
విక్కీ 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 తమ్ముడు కమ్మ చూడు. హలో.
హలో.
ఆ చెప్పు.
తిన్నారా?
ఆ అయిపోయి అయిపోయి తిన్నాను.
ఉమ్,
తినేసాము. ఉన్నా ఆడికి పడుకుని పెడతాను. పదిన్నర, రేపు సండే కదా ఎలాగా.
ఉమ్,
అలా ఉన్నాను.
ఆ,
ఉమ్.
మరేటైతే
చెప్పు, ఏడ్ చేస్తాను రే బాబు, ఏడ్ చేస్తాను.
ఏటి చెప్తాం, వాడు పడుకున్నాడు. ఏటి ఏటి అర్థం అవట్లేదు. ఎవరితో చెప్పుకోవాలో ఏటి ఏం అర్థం అవ్వట్లేదు.
ఏంటి? ఆ, హలో.
ఆ హలో.
ఆ చెప్పు, ఏటంత నువ్వే?
ఎవరితో చెప్పనంత చెప్తున్నా. ఇది ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు.
ఏంటి?
హలో.
ఆ ఆ, కళ్యాణి, ఏటైంది?
ఏం అర్థం అవ్వట్లేదు.
అయ్ అయ్. హలో, ఏమైంది ఈ టైంలో ఏడుస్తానువ్వు?
ఆడికి పడుకోబెట్టినాను నేను హాల్లోకి వచ్చి కూర్చున్నాను. ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాక నీకు ఫోన్ చేసినాను నేను.
ఏ అవును, ఏటయింది? ఎందుకు ఏడుస్తానువే? ఎందుకు ఏడుస్తానువే?
నువ్వు ఎవరికి చెప్పనని ఒట్టేయు.
నేనెందుకు చెప్తాను?
ఫస్ట్ ఒట్టేయు.
ఏంటి? ఒట్టు.
నువ్వు సైలెంట్గా ఉన్నానా? పిన్ని ఏడుస్తుంది. ఇది చెప్పే. నువ్వు ఆ రూమ్ లోకి వెళ్ళి విక్కీ, పిన్ని ఏడుస్తుంది అటు వెళ్ళు. వెళ్ళు విక్కీ, ఏడుస్తుంది. నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతాను కదా మళ్ళీ ఏంది? ఆ, హలో, ఆ, చెప్పే.
ఎవరికి చెప్పనని ఒట్టేయు నువ్వు.
ఒట్టు గిట్టు అందుకు అంటావు? నీకు తెలుసు కదా నేను ఒట్లైనా. నువ్వు చెప్పు, నీకు తెలియదేటి? నేను నేను నాకు చెప్తున్నేటి.
ఏం లేదు. రాము లేడు ఈ టైంలో. ఇప్పుడే పదిన్నర అయ్యింది.
ఆ? రాము లేడా?
ఎక్కడికి వెళ్తాడో అర్థం కాదు.
ఎక్కడికి వెళ్ళాడే? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడే? టైం బ పిల్లలకి విడిచిపెట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడే? వస్తారులే, ఇక్కడికి వెళ్ళారు రాత్రి ఫ్రెండ్స్ తోనే.
ఏం
పిన్ని ఎక్కడ పని చేస్తున్నాడు కదా, ఎందుకే లేట్ అయిపోయింది వచ్చిన లోపలికి.
ఆ! ఎక్కడికెళ్ళుంటాడులే.
అది కాదు.
దానికేనా వరియా?
నువ్వు
వచ్చేస్తాడులే అదిగో.
మా డాడీ కూడా ఎలాగే లేట్ గా
అదిగో వస్తుంటారు ఒక్కోసారి అంతే లేట్ అవుతది. ఆ!
ఆహా! అది కాదు.
చెప్పు.
నీకిప్పుడు చెప్తాను కాబట్టి నీకు కొత్తగా అనిపిస్తుంది.
అప్పుడు వస్తాము.
గత నెల రోజుల నుంచి నేను పడతాను.
అవునా? ఏటి?
ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థమవ్వట్లేదు.
హ్మ్.
లేట్‌గొస్తే నేను నీకు చెప్తానా?
అవునులే కానీ అవును లేట్‌గొస్తే నువ్వేటి చెప్తావు?
అంటే
రా రాము రాజేష్ ఉంటారు కదా! లేట్ అయినా కూడా చూస్తాడు.
కాదే ఎప్పుడు, ఎప్పుడు ఫోను చేసినా
పిన్ని అసలు చెప్
అవునా?
వెయిటింగొస్తుంది.
ఆ! ఏం
ఫోను వెయిటింగ్ ఎప్పుడు బిజీ బిజీ వస్తుంది. అప్పుడైతే ఏడు గంటలకి, ఎనిమిది గంటలకి వచ్చేసి పిల్లలతోనైనా ఆడుకునేవాడు. ఇప్పుడు పిల్లలతోని కూడా ఆడట్లేదు. ఫోను చేస్తే బిజీ వస్తది. ఫోను లిఫ్ట్ చేయడం లేదు. నాకెందుకో డౌట్ కొడుతుంది.
ఏ ఏం డౌట్? ఏ డౌటే? ఏం మాట్లాడతాను కళ్యాణి?
పిన్ని అసలు రజీష్ బాబాయ్ ఇంకా రామ్ బాబాయ్ ఎదురు ఉన్నారా?
ఆగు విక్కిని బట్టి ఎళ్ళమంటే నువ్వు ఎందుకు వస్తాండ్రు మీరు చెప్పండి. ఎల్లు పిన్ని ఏడుస్తుందట ఎల్లు మాట్లాడతాను కదా! ఆ!
నా ఇంకో పెద్దదేంటంటే ఎప్పుడు నా ఫోన్‌లోకి అతనికి తెలుసు.
హ్మ్.
అతని ఫోన్‌లోకి నాకు తెలుసు. ప్రతి ఒక్కటి కూడా నా చాటింగ్ అతనికి తెలుసు. అతని చాటింగ్ నాకు తెలుసు. ఇప్పుడు ఫోను కూడా లాక్ పెట్టుకున్నాడు. లాక్ అడుగుతుంటే లాకేమో చెప్పట్లేదు.
ఆ! అరే! లాకు లాక్ మార్చినంత మాత్రాన నువ్వేటో ఊహించుకుంటావేటే?
కాదే.
అర్థం కాదు. నీకు తెలీదే ఇప్పుడేటి కొత్తే? నీ ఇప్పుడేంటి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాలు లాక్ లేకుండే ఉందే.
నువ్వు
సడెన్‌గా లాక్ పెట్టేసి ఫోను బిజీ వస్తే ఎలాగుంటది చెప్పు?
అయితే మళ్ళీ లాక్ బిజినెస్ పరంగానే ఉండొచ్చు కదా! బిజినెస్ పరంగా ఉండొచ్చు. ఏది ఏదైనా ఉండొచ్చు.
బిజినెస్ పరంగా ఎలా చేసుకుంటారే?
నువ్వు అదే
వాట్సాప్‌లో లాక్ ఎలా పెట్టుకుంటారు? గ్యాలరీ లాక్ ఎలా పెట్టుకుంటారు చెప్పు నువ్వే?
ఏ ఊకోయే. ఛే! రాము మీద నాకు అలా అసలు ఆ ఉద్దేశమే నాకెప్పుడు ఉన్నది కాదు.
నీకంటే పెళ్ళాంని నేను. నాకసలు ఎలాంటి డౌట్ ఉండేది కాదు. ఇప్పుడు చూడు కనీసం మా అమ్మమ్మకుంటే ఇవ్వు ఫోను. ఇది చాలా సీరియస్ మ్యాటర్. అమ్మమ్మకైనా అడగమను మెల్లిగా చెప్తాడేమో.
ఏది అదే రామమ్మ వరకు ఎందుకే? ఏముంటే మనం మాట్లాడదామా? ఎందుకు చెట్లే.
ఇది లైఫ్ మ్యాటరా నీకు తెలీదే. ఏటి నెల రోజుల నుంచి నెల రోజుల నుంచి లాక్ పెట్టుకున్నాడా? ఎంత బిజీ అయినా సరే పోనీ. ఫోను బిజీ పిల్లలు హెన్సిక హాయ్ డాడీ అని చెప్తే హాయ్ అమ్మ అనుకోని రూమ్‌లోకొచ్చేస్తాండు. ఫోను చూసుకుంటాడు. మళ్ళీ బయటికెళ్ళిపోతాండు. బయటికెళ్ళినప్పుడు ఫోను చేస్తే బిజీ వస్తుంది.
ఓయ్! విక్కీ డాడీకి రమ్మను ఒకసారి.
నేను రామ్మమ్మతోనైనా మాట్లాడిపిద్దామా ఒకసారి.
అలా రాగు రాముతో మా రాము ఫోన్ రాము ఫోన్ చేస్తాను. ఎందుకు ఏమో ఊహించుకోవడం ఎందుకు? అది నిజమో కాదో.
ఏంటి ఊహించుకోవడం ఏంటే? ఇది లైఫ్ మ్యాటరు.
రాము
ఏడుస్తున్నావా?
హలో.
ఏటైంది?
ఆ రామమ్య, నువ్వు నిజంగా చెప్పు, ఎప్పుడైనా నీకు మీ బ్రదర్ ఏటని చెప్పినాడా?
ఏటైంది? ఏడు చెప్పాడు?
లేదు, నాలుగు సంవత్సరాలు పెళ్ళై కనీసం అతను ఫోన్ లాక్ పెట్టడు, నేను లాక్ పెట్టను. నా నా పర్సనల్ లైఫ్ అంతా అతనికి తెలుసు, అతని లైఫ్ అంతా నాకు తెలుసు. ఇప్పుడేమో ఫోన్ లాక్ పెట్టుకున్నాడు, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ వస్తుంది.
ఓ మరి
బిజీ వస్తుంది దానికే మా చూడి ఏంటని కొంత బిజీ వచ్చి
ఈ టైం అప్పుడు ఏం పనులు చెప్పా? ఈ టైం ఇప్పుడు టైం నేను ఎంత బాధ లేకపోతే నాకు పదిన్నరకు ఫోన్ చేస్తాను మీకు.
ఆ.
మీరైనా రామమ్మ ఒకసారి నువ్వైనా ఫోన్ చేయవా? ఏం నాకేం అర్థం అవట్లేదు. ఇప్పుడు నేను ఎంత పడి పడితే గానీ ఇప్పుడు నెల రోజులయ్యింది.
ఒకసారి నీ ఫోన్ నుంచి ఫోన్ చేయరా, ఫోన్ చేయి, ఎక్కడున్నాడు ఫోన్ చెయ్యి.
మీకు చెప్పాలా వద్దా? అమ్మకి చెప్తే బీపీ డౌన్ అయిపోద్దని మీకు చెప్పినాను.
ఆ, అమ్మ వాళ్ళకి వెళ్దావు కానీ ఇంకా ఇంకేం సరిపోదు. ఓయ్ ఈ ఫోన్ నుంచి ఏమే
పిన్ని అసలు చెప్పు, ఎదురున్నారా లేరా?
లేదు చిన్నమ్మి, నాకు చాలా భయం వేస్తుంది.
ఎందుకు వస్తున్నారు?
హలో.
నమ్ము కలుపు, ఫోన్ కలుపు.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా?
ఫ్రెండ్స్ మ్యూట్ చేశాను. యాక్చువల్లీ నేను ఏదైతే వీడియో చేస్తున్నానో ఆ ఫోన్కి ఫోన్ చేస్తున్నారు.
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదే, బిజీ వస్తుంది. ఓయ్
హలో అక్క, ఆ ఫోన్కి చెయ్యొద్దు, double seven six triple zero ఉంటుంది, ఆ ఫోన్కి చెయ్యండి.
డబల్ సెవెన్ స్టార్టింగ్ చూడండి, డబల్ సెవెన్ త్రిబుల్ సిక్స్ ఏదో నాకు నెంబర్ ఏంటి తెలియదు, ఏమని తెలుస్తుంది నోట్లో
ఇది కాకుండా ఇంకోటి double seven six triple zero.
నా దీంట్లో ఉందో చూడు, మరి దాన్ని సేవ్ చేసి ఉంటది. ఏమైంది?
ఈ పిచ్చ నీకు ఆ సౌండ్ అంటే నిజంగా నమ్మరు.
బిజీ వస్తుందా?
సౌండ్ వచ్చిందంటదా?
మ్యూట్లో పెట్టు.
మ్యూట్ చేశానులే.
ఇంకా బిజీ కావాలి
సైలెంట్లో పెట్టు, నేను సైలెంట్గా ఉంటాను, నువ్వు మాట్లాడు.
కాదు, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా,
ఇగో మీరు లైన్లో పెట్టండి, నేను మ్యూట్లో పెడతాను, ఏం మాట్లాడతాడో వింటాను.
పిన్ని ఎందుకు అలాగవుతుంటారు?
చెయ్యండి
ఆగన్నానా ఇక్కడ కొంచెం సీరియస్ ఉందంటే వద్దంటే మీరు వినరేటి? మాట్లాడు కూడా మాట్లాడినవరా?
అక్క. సరే నేను మ్యూట్లో పెడతాను.
ఏమైంది? Hello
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 brother, ఎక్కడ ఉన్నావు?
చెప్పు బ్రదరు.
ఎక్కడ ఉన్నావు? ఇంటికి వెళ్ళలేదే?
బ్రదర్ ఇక్కడే బయట ఉన్నా, ఇంటి బయట ఉన్నా.
ఏంటి ఫోన్ చేస్తుంది కానీ ఇంక రాలేదు, మొబైల్ లిఫ్ట్ చేయడం లేదు అని అంటుంది.
నీకు చేసిందా ఫోను?
ఆ నాకు ఫోన్ చేసింది.
నేను ఇంటి బయట ఉన్నాను బ్రో. చెప్పు బ్రో.
ఫోన్ చేస్తుంది, ఇంక వెళ్ళలేదు, పిల్లలు ఇద్దరు కదా చిన్న వాళ్ళు, ఇంక వెళ్ళలేదు, టైం అయిపోయింది కదా, ఇప్పుడు ఎంత లెవెన్ అయిపోతాం, ఇంక వెళ్ళవా?
లేదు లేదు, ఇంటి బయట ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాను.
నైట్ టైము ఒక్కటే కదా, పిల్లలు ఇద్దరు, డే అంటే పర్లేదు, నైట్.
అవునవును.
ఏదో అంటుంది, ఏంటది?
ఏంటి బ్రదరు?
ఏంటి ఇంటికి వెళ్ళట్లేదట రాము నువ్వు?
ఎందుకు అలా వెళ్తున్నా?
ఈ టైం అయిపోయింది కదా, పిల్లలు ఉన్నారా?
అయ్యో,
చిన్నపిల్లలు ఇద్దరున్నా?
ఏ టైం అయిపోయింది? పదిన్నర అయింది అంతే ఇప్పుడు.
పదిన్నర నీకు పదిన్నర?
మీకెంత పన్నెండు అయిందా?
జోకులు ఆంగ్లం గీక్కుంటారు. హలో.
ఆ, చెప్పండి వదినా.
కాదు రాము, పదిన్నర అయ్యింది.
ఆ, సరే వెళ్ళి వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నానులే, ఇక్కడ దగ్గరలో ఉన్నా.
వెళ్ళులే మరి, వెళ్ళు వెళ్ళు, అది కంగారు పడుతుంది కదా.
సరే సరే వెళ్ళిపోతాను, దగ్గరలో ఉన్నాను.
ఆ వెళ్ళు, అదే చెప్తాంది నాకు, ఏటక్క ఇలాగా అనేసి అంటుంది. మరి ఏటవుతుంది, ఏ సంగతి, ఎందుకు బిజీ వస్తుంది ఈ టైంలో, ఎందుకు బిజీ వస్తుంది అయితే నీది?
అయ్యో మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అబ్బా, బిజీ వస్తే.
అవునులే, ఫ్రెండ్స్ తో మాట్లాడొచ్చు కానీ మరి అది కూడా ఫోన్ చేస్తుంది కదా, మరి లిఫ్ట్ చేయాలి కదా.
నాకేం రాలేదు.
రాలేదా?
నాకే
బ్లాక్ లిస్ట్ పెట్టాను.
కాదు కాదు, ఏంటి ఏట ఏట ఏటో చెప్తాంది నాకు.
ఏం చెప్తుంది?
ఎవ- ఈ మధ్యన అన్ని లోకల్ మార్చేవాట.
ఏ అన్నీ లేదబ్బా, గ్యాలరీ లాకు, తర్వాత ఏంటిది ఫోన్ లాక్ అంతే.
ఆ
ఉమ్.
మరి దాంతో సరిగ్గా ఉండట్లేదు అంట కదా, ఏమి పిల్లలతో కూడా మా మరి ఆడుకోవడము చేయడము అవన్నీ ఉండట్లేదంట.
ఆహా,
మరి దానికైనా ఎవరు ఉన్నారు?
అంతేలే.
ఏడు బ్రో, లాక్ సీక్రెట్ మాట్లాడుతున్నమాట, ఏంటి కథ?
ఏటి చెప్పండి, ఏటని సీరియస్ గానబ్బా.
హలో.
సీక్రెట్ లాక్లాడుతున్నమాట ఏంటి?
నవ్వుకొని మాట్లాడుతుంది, సీరియస్ సీరియస్ అవ్వు.
ఏం లేదు బ్రో, ఏం లేదు బ్రో.
ఆ.
సీరియస్ గా అడుగుతుంది.
నవ్వుతుంది ఎందుకంటే
అవడం కాదు, అదే కళ్ళు నేను అంటుంది, ఏంటది?
మీరు సీరియస్ అవ్వండి, నేను సీరియస్ అవుతున్నా.
లాగలు ఎప్పుడు ఎప్పుడు లేదు, కొత్తగా లాగులాడుతాను ఇవి అవి పెడతానని అంటుంది. ఏం లాగులు, ఏంటి ఏంటి?
ఏ లాక్లు ఏం లేవు బ్రో, మామూలు ఎప్పుడు ఉన్నాయి బ్రదర్.
లేదు చూడు, ఒకసారి ఫ్యామిలీకి ఇలాంటి ఇలాంటి విషయాలు మట్టుగా ఏమైనా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అయితే ఇబ్బంది లైఫ్ అంతా ఇది కదా.
లేదు బ్రో, మీరేంటి బ్రో తన మాట పట్టుకుని మీరు నన్ను అడుగుతారు, నాకు అర్థం కాదు.
అదే.
ఆ, ఈ టైం అయితే ఏదో చెప్పుంటది, మీరు అసలు నిజమేంటి అబద్ధమేంటి తెలుసుకోవాలి కదా, మీరు నాకు అడిగేస్తారుగా.
కానీ ఈ టైం కదా, అది మామూలు టైం అయితే ఏదో అనుకోవచ్చు. అవునులే, నీకు నేను అలాగనట్లేదు కానీ
ఆ, ఇప్పుడు ఉదాహరణ ఆగు, నువ్వు ఆగు బ్రదర్, నువ్వు ఆగు బ్రదర్ ఒక నిమిషం.
ఇవి పదిన్నరకి ఏం చేస్తున్నావు, దిమాగ్ ఖరాబ్.
ఇప్పుడు మా బ్రదర్ ఇప్పుడు మా బ్రదర్ డ్యూటీకి వెళ్తాడు, ఎవరితో మాట్లాడతాడు, అది బిజీ వచ్చినంత మాత్రం నా డౌట్ పడతారా నువ్వు?
ఏ ఆగు, నువ్వు అవుతా నువ్వు.
పడతావా నువ్వు?
బిజీ వస్తుంది వెంటనే చెప్పేస్తాను కదా, బిజీ వస్తుందంటే ఒక్క కాల్కి లిఫ్ట్ చేసి ఇగో ఇలా కాల్లో ఉన్నానని చెప్తారు కదా. మరి ప్రతిసారి కాల్ చేయకపోతే
నాకు కూడా ఒకటో రెండు సార్లు వచ్చిందమ్మా ఫోను. మూడో ఫోన్ నీకు చేసింది. ఏం చేయాలి ఇప్పుడు?
ఏ పనిలో బిజీగా ఉంటారు మీ ప్రతి దాన్ని
ఆ, ఏంటి బ్రదర్ అసలు ఇలా
నువ్వు వన్ సైడ్ మాట్లాడక, అర్థమైందా? ఆ.
మాట్లాడడం అట్లా.
హలో రా, ఏ రాముడా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావా?
బిజీ లేదు లేదు, వేరే వేరే ఫ్రెండ్ వేరే ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, వెళ్ళిపోతాను నా దగ్గరికి. ఇంటి ఇంటి పక్కనే ఉన్నా,
సరే సరే, నేను కళ్యాణ్ ఫోన్ చేస్తాను ఆగైతే.
ఇంటి దగ్గరే ఉన్నాను, వచ్చాను,
సరే బాయ్.
ఇంటి దగ్గరే ఉన్నా, ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను.
ఇంటికి వచ్చాను.
సరే ఓకే.
ఒక రెండు నిమిషాలు ఇంటి- రెండు నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాను. ఫోన్ ఇస్తాను, ఏమన్నా?
ఇంటికి ఇంటికి వెళ్ళేసి నాకు ఫోన్ చేయి.
సరే లైన్లో ఉండి ఇస్తాను, ఫోన్ ఇస్తాను.
ఆ, ఆ.
ఎక్కడికి వెళ్ళావు అసలు? ఏంటి ఇప్పుడు వచ్చి రావడం ఏంటి నువ్వు? నాకు అర్థం కాక అడుగుతున్నా. ఈ టైంలో వస్తావా నువ్వు?
కాదు, నేను లైన్లో ఉన్నా, మనం ఇంట్లోకి వచ్చినంత వరకు ఉండవా?
హలో
నీ వారానికి కాకపోతే ఇంట్లోకి వచ్చినంత వరకు కాలింగ్ బెల్ కొడతాను అనుకున్నాను నేను.
హలో
కళ్యాణి, ఇక మీ అక్క.
చెప్తుంది కదా, మీరేమో కాల్ కాల్.
ఏంటి ఏంటి?
కాదు, ఈ టైం ఇప్పుడు వరకు ఎక్కడికి వచ్చినా నేను ఎవరికి చెప్పుకోలేం ఇంకా ఇప్పుడు దానికి. ఒకసారి హలో హలో
మా ఫ్రెండ్ అబ్బా, మా ఫ్రెండ్తో మాట్లాడుతాను.
హలో హలో.
హలో,
ఆ ఏమైంది? ఎందుకు అలా కొట్లాడతారు ఇప్పుడు?
ఇక్కడ మా ఆవిడ కోపడుతుంది, మీతో మాట్లాడుతున్నాను.
హలో.
ఏంటి బ్రో, మీరు పిల్లలు చిన్నోళ్ళు, ఏంటి ఈ టైం
ఏ
చూ, ఈ టైం ఇప్పుడు వచ్చి నాకు ఫోన్ వేస్తాను, ఇదిగో మీ అక్క ఫోన్ చేసింది అనుకుని నాకు ఫోన్ వేస్తాను చూడు.
జోకులు ఏంటి నైట్ టైంలో?
చూడు, అదిగో
నా ఫోన్ లేపట్లేదు.
అదిగో చూడు,
అదేంటి బిజీగా ఉన్నాడు అట్లే అంటారు.
ఏటి బిజీ కొన్నాడు? లాక్లన్నీ మార్చండు.
అదిగో మా లోపల మాట్లాడుతున్నారు.
కాదు, లాక్ మార్చేస్తా, లాక్ మార్చేస్తే ఏంటి తప్పు?
లాక్ మారిస్తే నాకు మార్చేసినట్టే నువ్వు. చూడు నవ్వుతాను ఇంకా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. బ్రదరు
అరే నువ్వే నెంబర్ ఇచ్చినావు కదా,
లాకులు మార్చి లాకులు చెప్పేవచ్చు కదా.
బ్రదరు,
ఏంటి బ్రో నువ్వు ఎంత సీరియస్ లేదే నువ్వు అసలు? ఎలాగైతే ఎలాగ మాదేమో మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే లాకులు గీకులు మార్చి ఎప్పుడు లేదని అంటుంది. ఏంటి
నేనేం లా నేనేం లాక్లేం మార్చలేదు బ్రదరు.
నువ్వే నెంబర్ ఇచ్చింది.
ఏంది కథలు?
పదకొండు అవుతుంది. ఏంటి అసలు ఇది?
అసలు
నాకు అర్థం
నువ్వే నెంబర్
నువ్వు నువ్వు స్పీకర్ ఆఫ్ చేసి మాట్లాడు.
కావట్లేదు.
మా వదిన పక్క పక్క పంపించి
ఆ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాను.
స్పీకర్ ఆఫ్ చేసి పక్కన మాట్లాడు. ఒక మాట చెప్పను నీకు.
కాదు, పదకొండు అవుతుంది కదా.
ఆ చెప్పు.
అదే ఆ రోజు నువ్వు ఇచ్చావు కదా బ్రో ఒక అమ్మాయి నెంబరు,
నీ దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి,
ఆ,
ఆ అమ్మాయితో మాట్లాడుతున్నా.
నీ దగ్గర ఒక నెంబర్, నా దగ్గర ఒక నెంబర్.
హలో,
ఏంటి ఉంటుంది? ఏంటి అర్థం కాదు. రామా, ఏంటి నువ్వు జోక్ అనుకుంటున్నావు? ఏంటి నువ్వు
వా వాళ్ళ ఫ్రెండ్ నెంబర్ నీకు ఇచ్చాను కదా, మాట్లాడుతున్నావు నువ్వు కూడా. నిన్న మొన్న చెప్పింది ఫోన్ చేశాడు మీ బ్రదర్ అని.
నువ్వే నన్ను మధ్య ఇరికించేస్తాను. బాగానే ఉన్నావు. ఇక నవ్వాలని సీరియస్
అసలు ఏం మాట్లాడతారు మీరు? మీకు పిచ్చా?
ఆ?
రాముకి
బ్రదర్ నువ్వే బ్రో, నాకు ఇలాగ ఏంటి ఇది? నువ్వు నా ఇదే ఇది నీ నెంబర్ ఎక్కడ ఇచ్చినాను?
కాదు, ఆ అమ్మాయి అన్నది
బాగానే ఉన్నావు. ఆ, నీ నెంబర్ ఎక్కడ ఇవ్వలేదు బ్రో. ఏంది ఇది?
ఏందయ్యా అయితే ఎలాగైతే లాగా బాగా నన్ను ఇరికించినావు.
అయితే రామ్మామ కూడా ఇందులో ఉన్నాడా?
జస్ట్ ఫ్రెండ్స్ అబ్బా
నేను పది మంది అమ్మాయిలు ఫోన్ మాట్లాడతాను, నువ్వు మరి బాగా మా బ్రో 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 నువ్వు నాకు పాప నాకు గుర్తు చేసినట్లు ఉన్నావు ఇప్పుడు.
బ్రదర్. కాదు, నేను సీరియస్గా చెప్తున్నా. అదే ఆ అమ్మాయి నిన్న ఫోన్ చేసిన అన్నది అనమాట, మీ బ్రదర్ కూడా ఫోన్ చేసినాడు మా ఫ్రెండ్కి అన్నది.
ఏయ్ ఇటు రమ్మ ఒకసారి.
గంటసేపు గంటసేపు మాట్లాడాడు.
ఓయ్ ఇటు ఏ ఏంటి ఏ అమ్మాయి అంటాండో రాము?
నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ చుట్టుకు వస్తారు కలుస్తారు అన్నమాట.
ఏమైంది?
నిజంగా సుట్టికి ఎంతటైతే
నెక్స్ట్ మంత్ చుట్టుకు వస్తారువా?
నెక్స్ట్ మంత్ వస్తాను.
అయితే ఆ అమ్మాయి చెప్పింది నాకు.
ఎవరు ఏటి
ఏంటి ఏ అమ్మాయి? ఏమైంది కళ్యాణి?
కాదు, ఏటి నాకు కూడా అర్థం అవ్వట్లేదే.
ఏంటి అమ్మాయి ఆడుతాండ్రు, అమ్మాయిలు ఆడతారేటి ఇద్దరు కలిసి ఇప్పుడు.
ఈ లేట్ ఎలా తయారైనారు?
ఓ నువ్వు రమ్మ ఇటు. ఇది ఇప్పుడు ఎందుకు అమ్మాయి ఆడతాడు వెళ్ళిపోతాను చూడు. ఇటు.
అయ్యో సరే సరేలే అక్క. హలో
ఆ,
వీడియో
అది ఏంటి మీకు బాగానే ఉన్నారు, నాకైతే మధ్యలో లాగినాడు నువ్వు.
కాదు, ఏటి నువ్వు కూడా ఈ గ్రూప్ లో ఉన్నావేటా?
ఏం ఏ జోకులా ఏంది మీరు బాగానే ఉన్నారు. ఏడు బ్రో నువ్వు మధ్య నన్ను లాగినావు.
చుట్టికి వస్తున్నాను బట.
కాదు బ్రో, ఆగు బ్రదరు,
ఆ, ఏ నంబరు ఏ అమ్మాయి ఏ అమ్మాయి ఏంటి? నేను కాల్ సెంటర్ అమ్మాయి ఇచ్చినాను, నువ్వు నాకు బాగా లాగినావు ఏందయ్యా?
కాదు బ్రో, వైజాగ్ అమ్మాయి.
కాదు ఏంటి నువ్వు నీకు పిచ్చా నువ్వు కూడా
నీ- నీకు ఇప్పుడు
Hello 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 hello, వారు రెండు వైపులు అయిపోతున్నట్టుంది.
తగ్గలే.
హలో
ఆ,
కాదు అమ్మాయి
హలో హలో, ఆపండి ఆపండి, అనవసరంగా అనవసరంగా మనం వీడియోలో ఉన్నాం ఇప్పుడు, ఇది Prank నడుస్తుంది, ప్లీజ్ ప్లీజ్ ఆపేయండి
It's a prank.
ఏటా
ఆపండి, మనం అనవసరంగా వీడియోలో ఉన్నాము.
ఓ లంకమ్మా, నాకు టైం లేదా బాగుంది పగలైతే పర్లేదే
మరి నువ్వే మాకు చేస్తున్నారు.
నువ్వు పగలు చేయొచ్చు పర్వాలేదా?
పిల్లలకి
అందుకే నేను ఈ టైం ఫోన్ చేశాను, నీకు డౌట్ రాకూడదని.
ఏంటి అక్కడ బా గొప్ప డౌట్.
లేకపోతే ఇలా చేస్తాను అలా చేస్తాను అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పు? నువ్వైనా నమ్మవు. అందుకే ఈ టైంలో చేసినాం అనుకో నీకు టెన్షన్ పడతావు అనమాట, నువ్వు నమ్ముతావు అనమాట.
అదే ఫస్ట్ నేను ఫస్ట్ నేను
అర్థమైందా?
నేనైనా ఫస్ట్ నమ్మలేదులే రాము ఎలాగంటే అసలు నమ్మలేదు నేను.
ఏ బాగా Prank ఇంకొకసారి Prank అన్నాడంటే ఈ Prank
అదే చేస్తుంది కదా, నెక్స్ట్ చూసుకో.
ఆ?
నెక్స్ట్ మండే నేను Prank మరి బాబు ఇంకా కాదు, కానీ నేను ఫస్ట్ నమ్మలేదులే రాము ఇలా చేస్తాడంటే నువ్వే నాకు.
ఈసారి నిజమైన ఎవరు నమ్మరు. ఏ విషయమైన ఏ విషయమైన నిజం చేసినా ఎవరు నమ్మరు.
ఆ?
ఆ, అవును
అనవసరంగా మేము గొడవ పడేసి మధ్యలో మీకు కూడా ఇరికించండి చూడు.
రాములా రాము లాగా
నాకు బాగా ఇరికించినాను Prank ఏం పోలే, Prank చల్లగా ఉండాలి.
అసలే రేపు ఆధారం ఎక్కడికో ఎంత పనుకున్నారు కదా.
క్యాన్సిల్ అయిపోద్ది.
లేదు లేదు.
మరి ఆ నాకు ఇంట్లో పొరపాటుది.
ఆహా.
బ్రదర్ కాదు కానీ నిజంగా ఆ వైజాగ్ అమ్మాయి ఉంది కదా,
ఆ,
వైజాగ్ అమ్మాయి ఉంది కదా బ్రో,
ఎవరెవరు
ఆ, ఎవరు
వైజాగ్ వైజాగ్ అమ్మాయి నీ నెంబర్ నీ నెంబర్ అడుగుతుంది బ్రో, ఇవ్వాలా?
ఇచ్చే ఇచ్చే.
ఎవరు?
పెళ్ళి నుంచి ఇంకొక అమ్మాయి దుక్కి చూడండి చూడడమే.
వాళ్ళు మనతోనే పడలేరు ఇంకేట్లే.
ఆ, మనకే ఎగలేకపోతాను.
పెళ్లి చేసుకుంటే అక్కడ ఉల్లి బొర్రలు పోయింది ఇంకేం.
చూసాను, అందరు పెళ్ళిళ్ళు అయిపోతారులే అందరూ.
So friends, it's a prank. Prank. Hi చెప్పు, బాయ్ చెప్పేసే.
ఆ, చూడండి ఫ్రెండ్స్, ప్రాంక్ అంట. నమ్మారా? నమ్మి కామెంట్ సెక్షన్ షేర్ చేయండి, ఓకేనా? మాకు మాత్రం
అనవసరంగా వాళ్ళకి మధ్యలో ఇరికిచ్చేసినట్టు నువ్వు. ఓకే బాయ్ బాయ్.
నేను అయ్య- నేను ఎందు నేను ఎందుకు నమ్మలేదంటే నైట్ టైం చేసావు కదా, నిద్ర మొత్తంలో ఉన్నాను నేను, ఏమో ఈ టైం అప్పుడు కదా అనేసి అలాగా.
అచ్చా ఓకే ఓకే సరే, it's a prank. వాళ్ళకి అంత సీన్ లేదు, మనకి వాళ్ళని క్వశ్చన్
సరేలే, ఓకే,
సరే ఓకే, ప్రశాంతంగా పడుకోండి.
చేసేంత సీన్ లేదు. Bye.
Bye bye, Tata.
Okay bye bye bye
అది తిట్టుకుంటారు ఇప్పుడు, ఇది దీని ప్రాంక్ ఇది అనుకుని తిట్టుకుంటారు. సో ఫైనల్లీ ఇది ప్రాంక్ అనుకున్నదంతా అయిపోయింది అనమాట. కానీ మధ్యలో మా హస్బెండ్ వాళ్ళిద్దరు గొడవ పెట్టేశాడు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఇప్పుడు ప్రాంక్ తెలియ చెప్పొద్దు అనుకున్నాం, కానీ నైట్ అంతా టార్చర్ మొదలవుతుంది అనమాట. ఎవరు ఏంటని ఆరాధిస్తుంది అందుకనేసి అనమాట. కానీ వీళ్ళు చాలా గుడ్ బాయ్స్ ఫ్రెండ్స్. కానీ మా ఆయనకు ఆలోచన వచ్చింది, మేము చేసాం అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.
bye friends.
ఇంకా ఏదైనా చేయాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. చెప్పాను కదండి గురుగారి గురించి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వండి.